శివాయ గురువే నమః. జాతక చక్రంలో ఫలిత నిర్ధారణ చేయడానికి ప్రధానంగా పాటించవలసిన నియమం, మనం ఒక జన్మలగ్నం ఆధారంగా ఫలితం నిర్ణయిస్తే అది 100% జరగకపోవచ్చు. ఏ ఒక్క ఫలితమైనా సరే మనము 4 లగ్నాల నుంచి నిర్ధారించాలి. ఒకటి జన్మలగ్నం, 2 చంద్రలగ్నం, పురుషులకైతే గురువు లగ్నంగా మరియు స్త్రీలకైతే శుక్రుడు లగ్నంగా. స్త్రీలకి శుక్రుడు మరియు గురువు రెండింటిని తీసుకుంటే ఎక్కువ మంచిదని చెప్పవచ్చు. గురువు రాశి చక్రంలో 9వ రాశి అధిపతి అనగా భాగ్యాధిపతి మరియు ప్రాణవాయువు అంటే ఈ యొక్క మిగతా గ్రహాలంటికి శుభాన్ని కలిగిస్తాడు తన దృష్టి చేత. గురువు ఆకాశతత్వం కావడం చేత మిగతా గ్రహాలన్నీ గురువు యొక్క అధీనంలో ఉంటాయి. మీ యొక్క జాతకంలో శుభయోగమైన అశుభయోగమైనా సరే లగ్నం నుంచి చెడుగా ఉన్నంత మాత్రాన తప్పుగా భావించాల్సిన అవసరం లేదు. మనకి గురువు నుంచి లేదా శుక్రుడు నుంచి స్త్రీలకైతే మంచి స్థితిలో ఉంటే అది శుభయోగం ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఈ యొక్క జాతక చక్రంలో సింహలగ్నానికి కుజుడు సప్తమ స్థానంలో ఉన్నాడు. ఇది స్త్రీ జాతకంగా తీసుకున్నట్టయితే సప్తమ స్థానంలో కుజుడు కుజదోషమే కానీ మనకి శుక్రుడి నుంచి పంచమ స్థానంలో ఉన్నాడు. అదేవిధంగా చంద్రుడి నుంచి లాభస్థానంలో ఉన్నాడు. కుజుడు భర్త కాబట్టి మనకి చంద్రుడి నుంచి లాభస్థానంలో ఉన్నాడు, శుక్రుడి నుంచి పంచమ స్థానం అనగా కోణస్థానంలో ఉండడం జరిగింది. ఈ యొక్క స్థితిలో కుజదోష ప్రభావం తక్కువగా ఉంటుంది మరియు మంచి యోగం కూడా వివాహ జీవితానికి. మరియు జాతక ఫలితం ఎప్పుడైనా సరే ఆ మహాదశలో జరగాలని ఏమీ లేదు. ఉదాహరణకి ఒక యోగించే గ్రహము సప్తమ స్థానంలో ఉంటే అది పుట్టిన సమయంలో కానీ లేదా బాల్యావస్థలో ఉన్నప్పుడు అది అప్పుడు ప్రభావం చూపించకపోయినా వివాహం తర్వాత చూపించవచ్చు వివాహ జీవితంలో. అదేవిధంగా ఎవరికైనా సరే పంచమ స్థానంలో ఉన్న గ్రహం యొక్క ఫలితము విద్యా సమయంలోనూ ప్రేమహారాల్లోనూ ఫలితం చూపించకపోయినా సంతాన విషయంలో ప్రభావం చూపించడానికి అవకాశం ఉంటుంది. మనకి జాతకంలో చంద్ర నక్షత్రం కంటే లగ్న నక్షత్రం ఎంతో ప్రధానమైనది. మనకి చంద్రుడు ఒక రాశిలో 2.5 రోజులు ఉంటే లగ్నంలో 2 గంటలు లేదా 2 గంటల 10 నిమిషాలు మాత్రమే ఉండడం జరుగుతుంది. అదే లగ్న నక్షత్ర పాదంలో లగ్నం అనేది 15 నిమిషాలు లేదా 14 నిమిషాలు ఆ విధంగా మాత్రమే ఉండే అవకాశం ఉంటుంది. ఇంకొక ప్రధానమైన విషయము, మనం అందరము లగ్న నక్షత్రము లేదా చంద్ర నక్షత్రం ఏమైంది మరియు ఆ నక్షత్రాధిపతికి ఎటువంటి స్థానాధిపత్యం వచ్చిందని మాత్రమే చూస్తుంటాం. ఉదాహరణకు సింహలగ్నమే తీసుకుందాం. ఈ సింహలగ్నానికి శని యొక్క నక్షత్రాలకి 6, 7 ఆధిపత్యమే కాకుండా మనకి శని యొక్క నక్షత్రాల స్వభావం గమనించాలి. మనకి పుష్యమి నక్షత్రం అయితే ఒక స్వభావం ఉంటుంది, అనురాధ నక్షత్రం అయితే ఒక స్వభావం ఉంటుంది. ఉదాహరణకి మనకి బుధుడి నక్షత్రాలైన ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి 3 బుధుడి నక్షత్రాలైన స్వభావం అనేది విరుద్ధంగా ఉంటుంది. ఇక్కడ స్వభావం అంటే ఒక స్వభావం అనే కాదు, అక్కడ ఉన్నది ఎవరు, సప్తమాధిపతి ఉన్నాడా జ్యేష్ఠాలో, లేకపోతే ఇంకెవరున్నారనేది చతుర్థాధిపతి ఉన్నాడు జ్యేష్ఠాలో. ఎందుకంటే జ్యేష్ఠాలో ఉంటే కాస్త ఇంద్రుడి స్వభావం అనేది ఉండడానికి అవకాశం ఉంటుంది. సప్తమాధిపతి జ్యేష్ఠాలో ఉంటే భర్తకి యుగ స్వభావం ఉంటుంది. అదే ఫోర్త్ లార్డ్ ఉంటే తల్లికి యుగ స్వభావం ఉండే అవకాశం ఉంటుంది.